మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అసత్య ప్రచారం చేస్తున్న టిడిపి నాయకులపై చర్యలు తీసుకోండి. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, టీడీపీ కార్యకర్త అనిల్ కుమార్ రెడ్డిలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి గోగిరెడ్డి గోపాల్ రెడ్డి పొదలకూరు ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. ఇస్కో కార్టర్లలోని కోట్లు దోచుకున్నారని, పదిహేను కోట్లు అక్రమాలకు పాల్పడి సస్పెండ్ అయిన ఎంఆర్ స్వాతి అక్రమార్జనలోని కాకాని గోవర్ధన్ రెడ్డికి వాటా ఉందని పదే పదే పత్రికా సమావేశాలు పెట్టి సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో పదే పదే ఫార్వర్డ్ చేస్తున్నారని తెలిపారు. దీంతో గ్రామాల్లోని శాంతి లోపించి గొడవలకు దారితీసే పరిస్థితులు ఉన్నాయన్నారు. అలాగే శాంతి భద్రతలకు భంగం కలిగే ప్రమాదం కూడా ఉందని చెప్పారు. అందువల్ల తలచీరు మస్తాన్ బాబు, ఏ అనిల్ కుమార్ రెడ్డిలపైన కేసు నమోదు చేసి విచారించి తగు చర్యలు తీసుకోవాలని పొదలకూరు ఎస్ఐని ఆయన కోరి వారిపై ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలోని ఆయన వెంట ఉప సర్పంచి వాకాటి శ్రీనివాసులు రెడ్డి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.